శ్రీమాత్రే నమః. భద్రరాజయోగం ఈ రాశుల వారి జీవితం మారనుంది. బుధగ్రహం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయబోతోంది. ఈ క్రమంలో బుధుడు దాదాపు నెల రోజుల పాటు సంచారం చేసే రాశిలోనే ఉండబోతున్నాడు. అయితే బుధుడు కన్యా రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఈ యోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితాల్లో అనేక మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. మరి ఆ రాశుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కన్యా రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం మంచిది. అలాగే ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరి కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి. ఆర్థికంగా బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు పొందగలుగుతారు. మూడవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఎప్పటి నుంచి ఉన్న కోర్టు కేసులో విజయం సాధిస్తారు. అలాగే ఉద్యోగం కోసం చదివే వారికి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కూడా నిలదొక్కుంటారు.